Welcome back to Vande Mataram news. ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా వాసవి క్లబ్ వనితా డైమండ్ వారి ఆధ్వర్యంలో యోగా టీచర్ కొండల గారైన శ్రీ బచ్చు ఓంకారదేవి గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం గురించి వాసవి క్లబ్ జోన్ చైర్మన్ సుబ్బారావు గారిని అడిగి తెలుసుకుందాం.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు పదకొండవ సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవం పదకొండవ సంవత్సరం జరుగుతూ ఉంది. ఇక్కడ చాలా ఇంపార్టెన్స్ ఉంది. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మొట్టమొదటిసారిగా ప్రపంచంలో గుర్తించినట్టుగా మోడీ గారు పనిచేసి మన ఇండియాకి మంచి గుర్తింపు తీసుకొచ్చారు. అలాగే ఇప్పుడు చిలకలూరిపేటలో మాకు ఈ రోజున మరి యోగా కుండలి గురువు గురువు గారైనటువంటి బచ్చు ఓంకారదేవి గారిని ఈ రోజున వాసవి క్లబ్ వనిత డైమండ్ వారు మిగతా వాళ్ళు కూడాను ఆవిడ యొక్క విశిష్టమైన సేవలను గుర్తించుకొని ఈరోజు ఆవిడని సన్మానించుకోవడానికి వచ్చారు.
ఈ యోగా ప్రపంచ దినోత్సవం గురించి మీరేం చెప్పదలుచుకున్నారు?
జై వాసవి అండి. ఈరోజు సుఖినో భవంతు కుండలి యోగా మాస్టర్గా మన నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో యోగా దినోత్సవం అని ప్రచురించారు. అందరికీ కూడా చక్కగా యోగా దినోత్సవం చెప్పటం వలన అందరికీ ఆరోగ్యము అందరికీ లభిస్తుంది. యోగా అనేది అద్భుతమైన ఒక ప్రక్రియ. దాని వలన దాని వలన ఆరోగ్యం కానీ ఐశ్వర్యం కానీ మనిషి ఏ విధంగా ఉండాలి, వెన్నుముక ఉన్న వ్యక్తి ఏ వ్యక్తి అయినా ధ్యానం ఎవరైతే చేస్తారో, నిజంగా చెప్పాలి అంటే నేను కుండలిని యోగా మా నేను తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నుంచే ఉన్నానండి. నా వయసు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా నేను నేను విజయవాడ వాస్తవ్యులం మేము. అక్కడ మా గురువుగారైన ఎస్కేవై సులభతర కుండలి యోగం వేదాద్రి మహర్షి గారి పరంపర శిష్యులు నాగేశ్వరరావు మహర్షి గారి ద్వారా నేను నేర్చుకున్నాను. నేర్చుకున్నాక తొంభై ఐదో సంవత్సరంలో గీతా మందిరంలో మేడపైన పెట్టడం చేశాము. ఇది అందరూ కూడా ఈ అద్భుతమైన ప్రక్రియని అందరూ స్వీకరించాలని ఒకటి చెప్తారండి, ఒక ఉదాహరణ చెప్తారు. చెప్పడమే కాదు, తాగటం వలన పరమాన్నం ఉన్నదండి. నేతితో చేసిన పరమాన్నం కనుక తాగితే ఎంతైతే రుచిగా ఉంటుందో, బాగుందా అని అడగగానే తాగిన వారు చెప్పలేరనమాట, అద్భుతమని ఇలా చూపిస్తారు.
కథ చెప్పండి.
అలా ఎవరైతే ధ్యానం చేస్తారో, ఎవరైతే యోగా చేస్తారో, యోగా అంటే ఎక్సర్సైజ్, ధ్యానము అంటే మన శరీరంలో ఉన్న ప్రాణశక్తిని పెం పెంపొందించటం అన్నమాట.
డొక్కా డొక్కా డొంక డొంక.
అందం కావాలన్న చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా కాయకల్ప యోగం ఉన్నది. ఇప్పుడు పిల్లలు ఉన్నారండి, చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా అన్ని రకాల ఆలోచనలు, యూత్లో ఉన్న వాళ్ళు రకరకాల ఆలోచనలతో అందమైన ఒక పువ్వుని చూస్తే ఎలా అయితే స్వీకరించాలనిపిస్తుందో, అలాంటి మన శరీరంలో చాలా రుగ్మతలు ఓపెన్ అవుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా నిర్మూలించడానికి అంటే అంటారు, అంటే అవన్నీ సముదాయించుకోవటానికి మన జీవన విధానములో ధ్యానం అయితే ఎవరమైతే చేస్తామో, కాయకల్ప చిన్నతనం నుంచి ఎవరమైతే చేస్తామో వాళ్ళు ఏదైతే ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యకూడదు అనే విషయంలో మన మనస్సుని మన కళ్ళాలు పట్టుకున్నట్టు అనమాట.
లేదు, వెళ్తున్నాను. ఒక రెండు నిమిషాలు ఉండు, బాలకృష్ణ వస్తే ఆయనతో మాట్లాడదాం. గుంటూరు ఆయన అసలు యోగా కార్యక్రమంలో. లేదు లేదు, వెళ్తాను, వెళ్తాను, వెళ్తాను.
గుర్రాల గుర్రం కనుక కళ్ళం పట్టుకుంటే ఎలా అయితే ఆగిపోతుందో, మన మనస్సు అనే ఒక గుర్రము ఆ ఆ కళ్ళాన్ని మనం పట్టుకొని ఉండొచ్చు అనమాట.
Vasavi club Vanitha diamond club president గారిని అడిగి తెలుసుకుందాం.
జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా కుండలి యోగా మాస్ టీచర్ అయిన బచ్చు ఓంకారదేవి గారిని సన్మానించడానికి Vasavi Vanitha diamond club, Vasavi R Z C అందరూ విచ్చేయించినారు. వాసవి మెంబర్స్ అందరూ సన్మానించడానికి వచ్చినాము. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ యోగా టీచర్ అయిన వారు నైన్టీన్ నైంటీస్లో స్టార్ట్ చేశారు. గీతా మందిరంలో ఐదు వందల మందితో స్టార్ట్ చేసి దాన్ని అస్సలు వదలకుండా వాళ్ళ గురువు గారికి ఇచ్చిన మాట మేరకు ఇన్ని సంవత్సరాలు అందరికీ ఉచితంగా నేర్పిస్తూ బచ్చు ఓంకారదేవి గారిని సన్మానించడానికి మేము ఎంతో గర్విస్తున్నాము.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మా యొక్క మేడం గారైనటువంటి బచ్చు ఓంకార్దేవ్ గారిని ఈ యొక్క యోగా దినోత్సవం సందర్భంగా సన్మానించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆమె దగ్గర మేము చాలా తెలియని హెల్త్ పరంగా సంబంధించినటువంటి ఎన్నో డౌట్స్ని చక్కగా క్లియర్ చేస్తారు, క్లారిఫై చేస్తారు. మాకు ఎటువంటి ఏమి వచ్చినా కూడా హెల్త్ మేము ఎలా చేయాలి ఏంటి అని ఎక్సర్సైజుల రూపంలో యో చక్కగా నేర్పిస్తారు. చక్కగా దాని గురించి మాకు మంచి అవగాహనని కల్పిస్తారు. ఈ కార్యక్రమం ఈ విధంగా తన్ని మేము సన్మానించుకోవటం మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఈ యోగా అనేది, ధ్యానం అనేది ఇప్పుడిప్పుడుది కాదు. వేద వేదాల నాటి నుంచి, పురా పురాణాల నుంచి, పురాతనం నుంచి వస్తున్న విద్య. ఆ విద్యను మనం వదలకుండా చేసుకోవటం మన అదృష్టంగా భావించాలి. శ్రీ మహావిష్ణువు కూడా నాలుగు నెలల పాటు యోగ నిద్రలో ఉండి యోగాసనాల ద్వారా మనకు తెలియపరిచారు. లక్ష్మీదేవి కూడా పద్మాసనం వేసుకొని ఆ కమలంలో ఉండి మనకి నేర్పించింది.
ఆసనాలది ధ్యానం.
శివపరమాత్మ కూడా ఎప్పుడు ధ్యాన ముద్రలో ఉంటాడు. ఆ ధ్యానం వల్ల, యోగం వల్ల మనకి ఆరోగ్యపరంగా కానీ ఆహ్లాదపరంగా కానీ చాలా ఆనందంగా ఉంటుంది. మన బాడీ తేలికపడి అనారోగ్య పాలు కాకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మనం ఈ యోగాన్ని కానీ ధ్యానాన్ని కానీ మనం వదలకుండా చేసుకుంటే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. జై వాసవి.